డ్రాగన్తో వాణిజ్య యుద్ధాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రారంభించాడు. వరుస సుంకాల దాడితో విరుచుకుపడ్డాడు. 2 రోజుల్లోనే యూటర్న్ తీసుకున్నాడు. అయితే ప్రపంచ దేశాలపై అమలు చేసిన సుంకాలను ఆపేశాడు. ఇటు చైనాకు మినహాయింపు ఇవ్వలేదు, కానీ భారీ చైనా ఎగుమతుల విషయంలో ట్రంప్ వెనుకడుగు వేశాడు. పలు ఎలక్ట్రానిక్స్ పై సుంకాలను మినహాయింపునిచ్చాడు. ఇక్కడే జిన్పింగ్ అసలు ఆటను మొదలుపెట్టాడు. అయితే అమెరికాను దెబ్బతీసేందుకు అన్ని ఎత్తులు జిత్తులను అమలు చేస్తున్నాడు. ఆన్లైన్ దుష్ప్రచారాన్ని ప్రారంభించాడు. ఇక అమెరికన్ కంపెనీలను చావు దెబ్బ కొట్టేందుకు సిద్ధమయ్యాడు. అందుకే ఒప్పందాలను రద్దు చేస్తున్నాడు. అరుదైన ఖనిజాలను నిషేధించాడు. అయితే చైనా దెబ్బకు అమెరికా అబ్బా అనేలా జిన్పింగ్ చేస్తున్నాడు. వాణిజ్య యుద్ధంలో దెబ్బతీసేది ఎవరు? ట్రంప్కు షాక్ ఇస్తే చైనాకు మేలు జరుగుతుందా? Watch the story.
$34,000 bag $1,400కే. ట్రంప్ సుంకాలపై చైనీస్ సప్లయర్స్ ఎద్దేవా. ట్రేడ్ వార్లో ట్రంప్ను చైనా దెబ్బతీసిందా? అమెరికా చైనా ట్రేడ్ వార్ కొత్త మలుపు తీసుకుంది. డ్రాగన్ కంట్రీ సైతం తన వైఖరిని మార్చుకుంది. ఇప్పటి వరకు అమెరికా సుంకాలపై బీజింగ్ డిఫెన్స్ ఆట ఆడింది. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు అమెరికాపై పోరాటానికి దిగింది. ఈ పోరాటాన్ని కూడా డ్రాగన్ కంట్రీ నేరుగా అమెరికన్ వినియోగదారులకే పాఠాలు చెబుతోంది. అందుకు సోషల్ మీడియాను ఆయుధంగా చేసుకుంటోంది. అమెరికా దాడులకు చైనీస్ సరఫరాదారుల్ని బీజింగ్ నియమించుకుంది. ఈ చైనీస్ సప్లయర్లు ఆటను మొదలుపెట్టారు. గూచీ, ప్రాడా, కోచ్, లూయిస్ విట్టన్ వంటి పలు బ్రాండ్లను తమ ఫ్యాక్టరీలో 30 ఏళ్లుగా తయారు చేస్తున్నట్టు వివరిస్తున్నారు. తాము తయారు చేసే బ్యాగులతో వెస్టర్న్ కంపెనీలు లాభాలు పొందుతున్నాయని చైనీయులు వివరిస్తున్నారు. అమెరికా, యూరోపియన్లు చైనీస్ వస్తువులను తస్కరిస్తున్నారని మీరు నేరుగా మా నుంచే కొనుగోలు చేయొచ్చంటూ వివరిస్తున్నారు. సో ట్రేడ్ వార్కు టిక్ టాక్ వేదికగా మారింది. ఇప్పుడు మొత్తం ఇలాంటి ఫ్యాక్టరీ వీడియోలు టిక్ టాక్లో వెల్లువెత్తుతున్నాయి. చైనీస్ సరఫరాదారులే నేరుగా అమెరికన్ కస్టమర్ల దగ్గరకు చేరుకుంటున్నారు. మధ్యవర్తి నుంచి కొనుగోలు చేయకుండా నేరుగా చైనా నుంచే చాలా చౌకగానే కొనుగోలు చేయాలని పిలుపునిస్తున్నారు. అదే సమయంలో లులులెమోన్, నైక్, ఫిలెలా, బిర్కెన్ స్టాక్ వంటి పాశ్చాత్య బ్రాండ్లు ఎంత మోసం చేస్తున్నాయో చూడండంటూ ప్రచారం చేస్తున్నారు. ఒక వీడియోలో లులులెమోన్ లెగ్గిన్లను $6కే విక్రయిస్తున్నట్టు తెలిపింది. అవే లెగ్గిన్స్ అమెరికాలో $100 విక్రయిస్తున్నట్టు వివరించింది. మరో వీడియోలో లగ్జరీ హ్యాండ్ బ్యాగులు చూపించి వాటిని చైనాలో ఎంతకు తయారు చేస్తున్నారో వివరిస్తున్నారు. బిర్కెన్ బ్యాగ్ను ఓ చైనీస్ సప్లయర్ చూపించాడు. అమెరికాలో దాదాపు దాని ధర $38,000, కానీ దాన్ని తయారు చేయడానికి కేవలం $1,400 ఖర్చవుతుందని తెలిపాడు. టాప్ సప్లై నుంచి కొన్న లెదర్ను మాత్రమే వినియోగిస్తున్నట్టు చెప్పాడు. లెదర్ ధర $450, కుట్టడానికి ఉపయోగించే దారం ధర $25గా వివరించాడు. బ్యాగ్ ఇతర పరికరాలకు $150, ఎడ్జ్ ఆయిల్ $50, ఇంటీరియర్ లైనింగ్ ధర $100, కార్మికుల తయారీ వ్యయం $600గా తెలిపాడు.
బిర్కిన్ బ్యాగ్ తయారై ఫ్యాక్టరీ నుంచి బయటకు రావడానికి కేవలం $1,400 ఖర్చవుతుందన్నాడు. దాన్ని హీర్మేస్ కంపెనీ ఎందుకు $38,000 వసూలు చేస్తుందని వివరించాడు. లోగో కోసమే ఎక్కువ ధరను వసూలు చేస్తున్నారని, అదే లోగో లేకుండా చైనా నుంచి అంతే నాణ్యమైన బ్యాగును తక్కువకే కొనుగోలు చేయొచ్చంటూ వివరిస్తున్నారు. చైనీస్ సప్లయర్స్ వీడియోల ఉద్దేశం ఏంటి అంటే పాశ్చాత్య దేశాల బ్రాండ్లను అవమానించడమే చైనీయుల ప్లాన్గా తెలుస్తోంది. పాశ్చాత్య దేశాల ప్రజల్ని కంపెనీలు ఎలా మోసం చేస్తున్నాయో వివరిస్తున్నారు. తక్కువ ధరకు తయారు చేసి ఎక్కువ వసూలు చేస్తున్నట్టు తెలుపుతున్నారు. అంతేకాదు, వెస్టర్న్ బ్రాండ్ల ఉత్పత్తులన్నీ చైనాలోనే తయారవుతున్నాయని చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. నిజానికి చైనీస్ సప్లయర్స్ వివరించేది నిజమా కాదా అన్నది మాత్రం తెలియడం లేదు. ప్రధానంగా అవి చైనా నుంచి వస్తున్న వీడియోలు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మలేం. పైగా ఇతర దేశాల బ్రాండ్లను కాపీ కొట్టడంలో చైనాను మించిన వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. చైనీయులు వీడియోలో చూపుతున్న ఉత్పత్తుల్లో చాలా వరకు నకిలీవే కావచ్చు. ఇలాంటి వాటికి చైనా పెట్టింది పేరన్న విషయం ప్రపంచానికి బాగా తెలుసు. ఇక చైనా దౌత్యవేత్తలు కూడా ఈ ప్రచార యుద్ధంలోకి దిగారు. వైట్ హౌస్ మీడియా కార్యదర్శి కరోలిన్ను కూడా టార్గెట్ చేశారు. ఆమె ధరించిన దుస్తులపై ఎగతాళి చేస్తున్నారు. ఆ దుస్తులు కూడా తమ దేశంలో తయారు చేసినవేనని చైనా దౌత్యవేత్త ఎక్స్లో వివరించాడు. చైనాను నిందించడం వ్యాపారమని, చైనావి కొనుగోలు చేయడమే జీవితమని ఆరోపించాడు. సో ట్రేడ్ వార్లో అన్ని వైపుల నుంచి చైనా దాడి చేస్తోంది. సోషల్ మీడియాలో మాత్రమే కాదు, అమెరికన్ కంపెనీలపై కూడా డ్రాగన్ కంట్రీ వేట మొదలుపెట్టింది. ట్రంప్ టారిఫ్ యుద్ధంలో అమెరికన్ కంపెనీలకు శిక్ష పడుతున్నది. తాజా ట్రంప్ టారిఫ్ బాధిత కంపెనీ బోయింగ్. తాజాగా చైనా విమానయాన సంస్థలకు బీజింగ్ ఆదేశాలు జారీ చేసింది. బోయింగ్ విమానాల కొనుగోలును ఆపాలని సూచించింది. నిజానికి ఇది బోయింగ్ కంపెనీకి భారీ ఎదురుదెబ్బ. ఎందుకంటే చైనా విమానయాన మార్కెట్ అత్యంత వేగంగా విస్తరిస్తోంది. రాబోయే 20 ఏళ్లలో ప్రపంచ విమాన డిమాండ్లో చైనా ఒక్క దేశం వాటానే 20% ఉంటుంది. ఈ నేపథ్యంలోనే చైనా ఎయిర్లైన్స్తో బోయింగ్ భారీ ఒప్పందాలు కుదుర్చుకుంది. బోయింగ్కు ఎయిర్ చైనా 45 విమానాలను ఆర్డర్ చేసింది. చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్ మరో 53 విమానాలకు బోయింగ్తో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. చైనా సదరన్ ఎయిర్లైన్స్ ఏకంగా 81 విమానాల కొనుగోలుకు బోయింగ్తో డీల్ చేసుకుంది. ఈ మూడు ఎయిర్లైన్స్ చైనాలోనే టాప్లో ఉంటాయి. ఇప్పుడు బోయింగ్ ఆ ఆర్డర్లన్నీ కోల్పోయే ముప్పు ఉంది. ఇక చైనా అరుదైన ఖనిజాల సరఫరాలను ఆయుధంగా ఉపయోగిస్తోంది. అమెరికాకు ఈ ఖనిజాల ఎగుమతిని నిలిపేసింది. 6 అరుదైన ఖనిజాలను నిషేధిత లోహాల జాబితాలోకి చేర్చింది. ఇకపై అమెరికాకు ఆ లోహాలను చైనా ఎగుమతి చేయదన్నమాట. అంతేకాదు, అరుదైన అయస్కాంతాల ఎగుమతుల్ని కూడా చైనా బ్యాన్ చేసింది. అరుదైన అయస్కాంతాలు అమెరికాకు చాలా కీలకం. ఎందుకంటే ఆటోమొబైల్స్ నుంచి డ్రోన్లు, రోబోలు, క్షిపణి అసెంబ్లింగ్ వరకు పలు పరిశ్రమలకు అయస్కాంతాలు తప్పనిసరి. ఇప్పుడు చైనా వాటి సరఫరా నిలిపేసింది. ఇది అమెరికాకు ఊహించని షాక్ అన్నమాట. అదే సమయంలో చైనా అధ్యక్షుడు ఆగ్నేయాసియా పర్యటనలో ఉన్నాడు. తొలుత వియత్నాంకు జిన్పింగ్ చేరుకున్నాడు. ఏకపక్ష బెదిరింపుల్ని ప్రతిఘటించాలని వియత్నాం నాయకుల్ని జిన్పింగ్ కోరాడు. అంటే డొనాల్డ్ ట్రంప్ అతడి సుంకాలకు వ్యతిరేకంగా చేస్తున్న ప్రచారం ఇది. అదే సమయంలో చైనా స్థిరమైన భాగస్వామిగా జిన్పింగ్ డప్పు కొట్టుకుంటున్నాడు. ఆయా దేశాలకు గ్లోబలైజేషన్ ఉత్తమ ప్రయోజనాలను అందిస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. అమెరికా సుంకాలను ఎదుర్కొనేందుకు బలమైన ద్వైపాక్షిక సంబంధాలు, బహిరంగ మార్కెట్లు అవసరమని సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. బాహ్య అనిశ్చితుల నేపథ్యంలో చైనాతో కలిసి నడవాలని బీజింగ్ కోరుతోంది. తమతో కలిస్తే భారీ వాణిజ్య ఒప్పందాలు, పెట్టుబడులను పెట్టేందుకు చైనా సిద్ధంగా ఉన్నట్టు వివరిస్తోంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో స్థిరత్వం, సానుకూలత చైనాతోనే సాధ్యమని బీజింగ్ నమ్మబలుకుతోంది. ట్రంప్ టారిఫ్లకు తాము భయపడబోమని చైనా సందేశమిస్తోంది. ట్రంప్ సుంకాల దాడికి చైనా ఎదురుదాడి చేసింది. కానీ వీకెండ్లోనే అమెరికా యూటర్న్ తీసుకుంది. అధిక సుంకాల నుంచి చాలా ఎలక్ట్రానిక్స్ను మినహాయించింది. ఇది చైనాకు భారీ ఉపశమనమే. కానీ చైనా మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఇప్పుడు వాణిజ్య యుద్ధాన్ని కొనసాగించేందుకే సిద్ధపడుతోంది. ఈ పరిణామాలు తనను ఆశ్చర్యానికి గురిచేయలేదని ట్రంప్ చెబుతున్నాడు. తాను చైనాను, వియత్నాంను నిందించడం లేదన్నారు. ఈ రెండు దేశాల నాయకులు సాధారణంగా సమావేశమవుతున్నట్టు లేదని ట్రంప్ చెప్పుకొచ్చాడు. ఈ సమావేశంలో అమెరికాను ఎలా చిత్తు చేయాలో ప్లాన్లు వేసేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా ఉందని ట్రంప్ స్పష్టం చేశాడు. నిజానికి ఈ పోరాటాన్ని చైనాతో ట్రంపే ప్రారంభించాడు. ఇప్పుడు దాన్ని ముగించడానికి జిన్పింగ్ ఏమాత్రం తొందరపడటం లేదు. జిన్పింగ్ లాంగ్ గేమ్ ఆడేందుకు సాహసిస్తున్నాడు. అంటే అమెరికాతో దీర్ఘకాలిక ఘర్షణకు సిద్ధంగా ఉన్నట్టు జిన్పింగ్ తీరును బట్టి చెప్పొచ్చు. ఈ క్రమంలోనే తన ఫైటింగ్ను అన్ని రంగాల్లోకి తీసుకువెళ్తున్నాడు. వాణిజ్యం, టెక్నాలజీ, ఇప్పుడు టిక్ టాక్ను అస్త్రంగా మలుచుకుంటున్నాడు. ఇక ఈ యుద్ధంలో చైనా పైచేయి సాధించినా ఆ దేశానికి కూడా భారీ దెబ్బే పడుతుంది. ట్రంప్ సుంకాల కారణంగా చాలా చైనీస్ కంపెనీలు మూతపడనున్నాయి. వేలాది మంది ఉద్యోగులను చైనీ కంపెనీలు తొలగించనున్నాయి. ఇప్పటికే ఉద్యోగుల కోత మొదలైనట్టు అమెరికన్ బ్యాంకింగ్ సంస్థ గోల్డ్మన్ సాక్స్ అంచనా వేస్తోంది. ఇది తీవ్రమైతే చైనీయుల పరిస్థితి అధ్వానంగా మారుతుంది. ఎప్పుడైతే నిరుద్యోగం పెరుగుతుందో దేశ ఆర్థిక వ్యవస్థపై భారం పెరుగుతుంది. అది చివరికి సంక్షోభానికి దారితీస్తుంది. సింపుల్గా చెప్పాలంటే టారిఫ్స్ వార్, వాణిజ్య యుద్ధంతో అమెరికా, చైనా రెండు దేశాలు నష్టపోవడం ఖాయం. దీని ప్రభావం ప్రపంచ దేశాలపై పడుతుంది. ఈ రెండు దేశాల ఈగో చాలా దేశాల ఆర్థిక వ్యవస్థల్ని దెబ్బతీస్తుంది.